చరణ్ వాటర్ తాగినా కూడా ఎక్కులు తగ్గవన్నమాట. అయితే అక్కడే ఉన్న బామ్మ, ఇటు చంటి, అలాగే ఇటు చంటి వాళ్ళ నాన్న ప్రసాదరావు, అమ్మ వాడికి ఎక్కుళ్ళు ఎలా తగ్గాలో నువ్వే చూసుకో అమ్మా అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక పల్లవి ఏమో చరణ్ దగ్గర దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటి దగ్గర దగ్గరకు వస్తున్నావేంటి అని చెప్పి చరణ్ అంటాడు. అంటే మీకు ఎక్కులు తగ్గడం లేదు కదా, అందుకే తగ్గిద్దామని అనగానే, ఏంటి తగ్గించేది, నీకు ఎక్కులు తగ్గించడం వచ్చా ఏంటి, నేను వాటర్ తాగినా తగ్గడం లేదు అని చెప్పి అలా అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి వెనక నుంచి వచ్చి చరణ్ని హగ్ చేసుకుంటుందన్నమాట. ఇక హగ్ చేసుకోగానే చరణ్కి ఎక్కులు తగ్గిపోతాయి. ఇక అలా పట్టుకొని ఉండగానే, ఏ ఏంటి ఏంటి వెనక నుంచి అలాగా హగ్ చేసుకున్నావు, ఏంటి నువ్వు ఇలా చేయడం నాకేం నచ్చలేదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అంటే మీకు ఎక్కులు తగ్గలేదు కదా అందుకే అలా హగ్ చేసుకున్నాను, చూసారా మీకు ఇప్పుడు ఎక్కులు తగ్గిపోయాయి అనగానే, అయినా నాకు ఇదేం నచ్చలేదు అని చరణ్ అంటాడు. ఓ వెనక నుంచి హగ్ చేసుకున్నానా, సరే ఈసారి ఫ్రంట్ నుంచి హగ్ చేసుకుంటాను అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటే, అసలు నువ్వు ఆడదానివేనా అమ్మాయివేనా, ఇలా ఎగపడుతున్నావేంటి అని చెప్పి అంటాడు చరణ్. ఏ డౌట్గా ఉందా, కావాలంటే నువ్వే చెక్ చేసుకో అని చెప్పి హగ్ చేసుకో అన్నట్టుగా చూపిస్తూ ఉంటుంది పల్లవి. ఏం అవసరం లేదులే అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఏ చరణ్ ఆగు అని చెప్పి పల్లవి చరణ్ చేపట్టుకొని లాగడంతో అలా ఇద్దరు ఫోర్స్ మీద ఇద్దరు వెళ్ళి బెడ్ మీద పడతారనమాట. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి నువ్వు పిచ్చి పిచ్చిగా ఉందా నీకు, ఊరుకుంటుంటే అని చెప్పి చరణ్ అనగానే, నేనేమి పిచ్చి పిచ్చిగా ఏం చేయట్లేదు, నా కాబోయే భర్తతోని కొంచెం అలా సరదాగా ఉంటున్నాను అంతే అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, నేనేమి నీకు కాబోయే భర్తను కాదు, ఇదంతా ఏమొద్దు అని చెప్పి అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోగానే, చరణ్ నువ్వు ఎంత దూరం వెళ్ళినా నేను నీ దగ్గర దగ్గరికి వస్తూ ఉంటాగా, నువ్వు నన్ను నుంచి తప్పించుకోనే లేవు అని చెప్పి పల్లవి అలా మనసులో సంతోషపడుతూ ఉంటుంది. మరోపక్క ఇటు అక్షిత భువన ఇద్దరు కాలేజ్కి వెళ్తారు. అయితే కాలేజ్కి వెళ్తూ ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. ఇక వాళ్ళకేమో అటు దేవి కాంపిటీషన్ విన్ అవుతుంది కదా, అదే తలుచుకుంటూ తలుచుకుంటూ వెళ్తూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కాలేజ్లో కొంతమంది ఫ్రెండ్స్, ఏ భువన నువ్వు ఓడిపోయావంట కదా, ఏంటి అని చెప్పి అలా పలకరిస్తూ ఉంటారు. ఏయ్ ఓడిపోతే ఏంటి, నేనేం బాధపడట్లేదు అని చెప్పి, నేనేమైనా బాధపడినట్టు నీకేమైనా చెప్పానా ఏంటి అని భువన అంటూ ఉంటే, ఓడిపోతే బాధగా ఉండకుండా ఎలా ఉంటుందిలే, అయినా మన కాలేజీలో ఎన్నిసార్లు చూడలేదు పల్లవి ఎన్నిసార్లు పాడింది, ప్రతిసారి మీరు ఓడిపోవడమే, అయినా పల్లవిని మీరు లాక్ చేశారని తెలిసింది, పల్లవి రాకపోయినా కూడా ఓడిపోయారేంటి ఎవరో అమ్మాయి చేత అని చెప్పి వాళ్ళ ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటే ఇక భువనకి మండిపోతూ ఉంటుంది. ఏ అలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి అప్పటికి అక్షిత అన్నా కూడా, మరి నిజమేగా ఉన్నదేగా మాట్లాడింది, పల్లవిని లాక్ చేసినా కూడా నువ్వు గెలవలేకపోయావు అని చెప్పి వాళ్ళు అనగానే ఇక అప్పుడు భువన కోపంతో ఆ అమ్మాయి గొంతు పట్టేసుకుంటుందనమాట. పట్టేసుకొని ఏంటి ఎక్కువ వాగుతున్నావు, ఊరుకుంటున్నానా అని చెప్పి అలా భువన అంటూ ఉంటే అప్పుడే అటువైపుగా వీళ్ళు అంతా వస్తూ ఉంటారనమాట. క్లాస్ అయిపోయి ఇటు పల్లవి చంటి వాళ్ళు కూడా దూరం నుంచి చూస్తారు, ఇటు చరణ్ కూడా చూస్తాడు, అలాగే అటు సుమలత కూడా చూసి అందరూ షాక్లో ఏంటి భువననేనా ఇలా చేస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉంటారు.
పక్క నుంచి అంతా ఫ్రెండ్స్ వదులు భువన అనగానే వదలను, అసలు ఇది నన్ను పల్లవి కన్నా తక్కువ చేసి మాట్లాడుతుంది అని చెప్పి అలా భువన కోపంతో రగిలిపోతూ ఇంకా గొంతు పట్టుకుంటూ ఉంటే ఇక పల్లవి గబగబా వచ్చి, ఏ భువన అసలు ఏం చేస్తున్నావు, నీకు పిచ్చా ఏంటి, అలా గొంతు పట్టుకున్నావేంటి తంది అనగానే ఇదంతా నీ వల్లేనే అని చెప్పి భువన పల్లవిని తిడుతూ ఉంటుంది. అసలు నేనేదో నేను లాక్ చేసి రానివ్వలేనట్టు చేస్తుంది చెప్తుంది ఈ అమ్మాయి, నేను ఓడిపోయినట్టు ఎంత షేమ్ చేసి మాట్లాడుతుంది, అంతా నీ వల్లే అని చెప్పి అలా అంటూ ఉంటుంది భువన. అప్పుడు పల్లవి ఫ్లోలో నోరు జారి, ఏంటి భువన ఓడిపోతే ఇప్పుడు చూడు ఏ కాంపిటీషన్లో ఏదైనా కూడా ఓటమి గెలుపు అనేది సహజం కదా, మరి నువ్వు ఆ మాత్రం నువ్వు నా చేతుల్లో ఓడిపోతేనే ఇంత ఇదిగా ఫీల్ అయిపోతున్నావు అని చెప్పి అనగానే ఇక చరణ్ అటు సుమలత అక్షిత షాక్ అయిపోయి అలా చూస్తారు. ఇక చంటి కూడా ఇదేంటి ఫ్రెండ్ నోరు జారిపోయి నా చేతిలో ఓడిపోయావనింది అని చెప్పి అలా మనసులో అనుకుంటాడు. ఇక పల్లవి కూడా అనేసిన తర్వాత అయ్యయ్యో ఇలా అన్నానేంటి అని చెప్పి తను కూడా రియలైజ్ అవుతుంది. ఏంటి నా చేతుల్లో ఓడిపోయావంటున్నావు అంటే నువ్వేమైనా కాంపిటీషన్కి వచ్చావా అని చెప్పి అక్షిత అనగానే ఇటు చంటి కూడా పల్లవి అంటే నువ్వేనా భువనని ఓడిపించింది, నువ్వేనా గెలిచింది, అక్కడ ట్రోఫీ గెలిచింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తనే దేవి అన్నట్టుగా కన్ఫర్మ్ చేసుకోవడానికి చరణ్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు పల్లవి కవర్ చేయడానికి అంటే నేను కాదులే, జనరల్గా వేరే అమ్మాయి చేతిలో నువ్వు ఓడిపోయావు కదా, దాన్నే నోరు జారి అలాగా నా చేతుల్లో అన్నట్టు వచ్చింది అంతే, అంతకుమించి ఇంకేం లేదు, నేనేమైనా అక్కడికి వచ్చానా ఏంటి అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఆ తర్వాత పల్లవి అంటుంది, అయినా మీరెందుకు భువనని అలా తక్కువ చేసి మాట్లాడతారు, ఓటమి అనేది సహజం కదా, మీరు సారీ చెప్పండి అనగానే వాళ్ళు సారీ చెప్తారు భువనకి. ఇక భువనను కూడా, భువన నువ్వు కూడా చేసింది తప్పే కదా, సారీ చెప్పు అని చెప్పి అనగానే నేనేం తప్పు చేయలేదు, నేనెందుకు సారీ చెప్తాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు చరణ్, చూడు భువన నువ్వు చేసింది తప్పే, అసలు అలా గొంతు పట్టుకోవడం అనేది తప్పు కదా, సారీ చెప్పు అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక భువన సారీ చెప్పేసి ఇక అక్షిత భువన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ ఇక అక్షిత పల్లవి మీద డౌట్ వస్తుందన్నమాట. అక్షిత ఇలా అనుకుంటుంది, ఈ పల్లవి కావాలని కాదు తను కవర్ చేసినట్టుగా అనిపిస్తుంది, కొంపతీసి ఇదే కాంపిటీషన్కి వచ్చిందా, కాంపిటీషన్కి ఇదైతే రాలేదు, కానీ నా చేతుల్లో ఓడిపోయావని భువనని ఎందుకంది, ఏదో ఉంది అని చెప్పి అక్షిత అనుకుంటూ ఉంటుంది మనసులో. మరోపక్క వీళ్ళంతా కూడా క్లాస్కి వెళ్ళిపోతారనమాట. క్లాస్లో కూర్చోగానే ఇంతకుముందు ఒక మేడము వాళ్ళ కూతురికి బాగాలేదని చెప్పి సహాయం తీసుకుంటుంది కదా, స్టూడెంట్స్ అంతా కూడా చందా వేసి డబ్బులు ఇస్తారు కదా 2 లక్షలు. ఇక ఆవిడ పల్లవి నిజంగా నీకు చాలా thanks అమ్మా అని చెప్పి పల్లవిని thanks చెప్తూ ఉంటుంది క్లాస్ అందరి ముందు. అయ్యో మేడం మీరు మమ్మల్ని బ్లెస్ చేయాలి, మీరు మాకు క్లాస్ చెప్పాలి, కానీ నాకు thanks చెప్పడం ఏంటి అని చెప్పి పల్లవి అలా అంటూ ఉంటే ఇక అక్కడ భువన అంటుంది, ఏంటి మేడం పల్లవి ఒకతే మీకు 2 లక్షలు ఇచ్చిందా, మేమంతా సహాయం చేయబట్టే కదా, తనొక్కదానికే thanks చెప్తున్నారేంటి అని చెప్పి భువన అంటూ ఉంటే ఇక అప్పుడు చరణ్ అంటాడు, చూడు భువన నువ్వు తప్పు చేస్తున్నావు, అసలు యాక్చువల్గా మనమంతా సహాయం చేసింది పల్లవి చెప్పడం వల్లే కదా, పల్లవి ముందుకొచ్చి మన అందరినీ అడిగిబట్టే కదా మనం అంతా సహాయం చేశాము, లేదంటే మనం చేసేవాళ్ళమా, సో పల్లవికే ఈ క్రెడిట్ దక్కడం కరెక్ట్ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత ఇక క్లాస్ జరుగుతూ ఉంటుంది. పల్లవి చరణ్ పక్క పక్కనే కూర్చుంటారు కదా క్లాస్లో. ఇక పల్లవి ఏమో రాస్తూ ఉంటూ డయాగ్రామ్ మీద గీస్తూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో కావాలని చెప్పి పల్లవి చేతికి తగులుతూ ఉంటాడనమాట, డయాగ్రామ్ సరిగ్గా గీనీయకుండా. ఏ ఏంటి అని చెప్పి పల్లవి అనగానే, అంటే నువ్వు నాకు తగులుతున్నావు కొంచెం దూరంగా కూర్చో అని చెప్పి అంటాడు చరణ్. ఇక అప్పుడు పల్లవి గమనించి కావాలని చెప్పి చరణ్ కాలు తొక్కుతుందనమాట. గట్టిగా చరణ్ అరవడంతో ఏమైందన్నయ్య అని చెప్పి పక్కనున్న చంటి అనగానే ఇక చరణ్ బయటికి చెప్పుకోలేక ఏం లేదు ఏం లేదు అని చెప్పి కవర్ చేసుకుంటాడు. ఇక అప్పుడు పల్లవి అంటుంది, నాతో జాగ్రత్తగా ఉండు లేదంటే తొక్కి పడేస్తాను అని చెప్పి అలా చరణ్ని అంటుంది. మరోపక్క ఇటు గుండమ్మ వాళ్ళని చూపిస్తారనమాట. గుండమ్మ అటు వాళ్ళ ఆయన ఆదిత్యతో అంటదనమాట, మనము శ్రీశైలం వెళ్దామండి అనగానే, సడన్గా శ్రీశైలం ఏంటి అనగానే, లేదండి అది పల్లవి గెలిస్తే శ్రీశైలం వస్తానని మొక్కుకున్నానండి మావయ్య, మీరు నేను పల్లవి వెళ్దామండి అని చెప్పి అలా అనగానే ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న శ్రీనివాసరావు వీళ్ళ గదిలోకి వచ్చి, అమ్మా మెల్లగా మాట్లాడండి, బయట వింటది కదా తను వైష్ణవి, వినిందంటే పల్లవి కాంపిటీషన్కి వచ్చింది గెలిచింది అని తెలిసిపోతుంది కదా అని చెప్పి ఆయన మెల్లగా అట్లా మా చెప్తూ ఉంటే ఇక అప్పుడు ఆల్రెడీ బయట గోడ దగ్గరుండి వైష్ణవి వినేస్తుందనమాట. ఇక ఇటు గుండమ్మ అంటుంది, సరే సరే అయితే పల్లవి గెలిచినందుకు శ్రీశైలం కాకుండా నాకు ఆరోగ్యం కుదుట పెడితే శ్రీశైలం వస్తామని మొక్కుకున్నామని చెప్పి ఆ రకంగా కవర్ చేసి వెళ్దాం అందరం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు పక్కకు వచ్చేసి వైష్ణవి, అమ్మా అయితే నేను అనుమానించినట్టు నిజమే అనమాట, ఆ రోజు ఏదో ఉంది అనుకున్నాను, అంటే పల్లవి వెళ్ళింది కాంపిటీషన్కి, వీళ్ళంతా పల్లవిని లాక్ చేశామనుకున్నారు, సుమలత మాట దాటేసి మరీ వెళ్ళింది, ఈ విషయం వెంటనే అక్షితకి సుమలత వాళ్ళకి చెప్పాలి అని చెప్పి వైష్ణవి ఫోన్ చేయబోతూ ఉంటుంది. మరో పక్క ఇటు సుమలతను చూపిస్తారు, కార్లు ర్యాష్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోడ్డు మీద కొంతమంది అంటే ఇద్దరు లేడీస్ వెజిటేబుల్స్ అమ్మడానికి బుట్ట పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇక సుమలత చూసుకోకుండా అంటే కావాలని అనుకుంటే స్పీడ్ మీద వెళ్ళడంతో ఆవిడని గుద్దేసి వెళ్ళిపోతూ ఉంటే కారు ఇటు పల్లవి కారు ముందు సైకిల్ పెట్టి ఆపుతుందనమాట సుమలతని. ఇక ఏంటి ఆవిడ గుద్దేసి అలా వెళ్ళిపోతున్నారు అని చెప్పి పల్లవి ఆపుతుందనమాట. కారులో నుంచి సుమలత దిగుతుంది. అయితే సుమలత గుద్దేసిన ఆవిడ మెల్లగా లెగుస్తుంది, తలకు కొంచెం దెబ్బ తగులుతుంది, బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇక చుట్టూ జనాలు కూడా గుమిగూడుతూ ఉంటారు. ఈ అమ్మాయి రావడం వల్లే ఈ డబ్బున్న ఆవిడ ఆగింది, లేదంటే వెళ్ళిపోయేది కదా గుద్దేసి ఎంచక్క, అయినా ఈ డబ్బున్న వాళ్ళకి పుట్టుకతోనే ఇలా పొగరు ఉంటుంది అనుకుంటా అని చెప్పి అనగానే, ఏంటి ఇప్పుడు డబ్బులు విసిరేస్తే అయిపోతుందిగా మీకు అని చెప్పి డబ్బులు వాళ్ళ మొహాన విసిరేస్తుంది. అదేంటి అలా తప్పు కదా మేడం, మీరు అలా విసిరేయడం అనేది మీ వాళ్ళ జీవనోపాధి మీరు తీసేసిన వాళ్ళు అవుతారు, అయినా అలా డబ్బు అహంకారం చూపించడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి అనగానే నాకే చెప్తావా అని చెప్పి అంటుందన్నమాట సుమలత. ఇలాంటి వాళ్ళకి ఇదిగో ఈ అమ్మాయి లాంటి వాళ్ళే కరెక్ట్ అని చెప్పి వాళ్ళు కూడా పల్లవియే కరెక్ట్ మొగుడు ఈవిడికి, ఈవిడే మొగుడు అన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట. ఇక సుమలతకు మండిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సుమలత ఇంటికి వస్తుందన్నమాట. కోపంతో ఇంటికి వస్తుంది. ఇక మొహం మీదంతా మురికి నీళ్ళు అన్నగా ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంటికి వచ్చి ఫ్లవర్ వాజ్లు అవి ఇవి హాల్లో అన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. సుమలతకి ఏమైంది అన్నట్టుగా చూస్తూ ఉంటారు అక్కడ ఉన్న ఇటు అక్షిత వీళ్ళంతా కూడా. ఇక అప్పుడే చంటి వచ్చి, ఏమైంది మమ్మీ అలా ఉన్నావేంటి, అసలు ఏమైంది మమ్మీకి అని చెప్పి అనగానే, నా పరువు అంతా పోయింది, అసలు రోడ్డు మీద నా పరువు తీసేసింది ఆ పల్లవి అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత.
ఇక జరిగింది ఏంటో తెలుసుకోకుండా పల్లవిని తిట్టడానికి రెడీ అయిపోతాడు చరణ్. సో ఇంతే అండి ఎపిసోడ్ చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.